మహిళలు ఇవి పాటిస్తే ఆ ఇల్లు లక్ష్మీ నివాసమే. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్ర లక్ష్మి వెంటాడుతుంది. ఇంట్లో తలపెట్టిన మంచి పనులను ఏవైనా శుక్లపక్షంలోనే చేయాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకే చేయవలెను. బహుళపక్షంలో చేయకూడదని చెప్తున్నారు పండితులు. ఆడవారు ఎప్పుడూ దిండ్లపై కూర్చోకూడదు. ఆడవారే కాదు, ఇంట్లో ఎవరు కూడా అలా దిండ్ల మీద కూర్చోకూడదంట. ఇంట్లోని మగవారు మంగళవారం నాడు క్షవరం చేసుకోవటం, గడ్డం గీసుకోవటం చేయనీయవద్దు. ఇలా చేస్తే దరిద్రమని చెప్తున్నారు కాబట్టి ఇంట్లో మగవారు ఇలా చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇల్లాలిదే. చాలామంది రాత్రి సమయంలో గాజులు, కమ్మలు తీస్తుంటారు, కానీ అలా తీయరాదు. ఇంట్లో ఏదైనా బాధాకర సంఘటన జరిగినప్పుడు పలకరించ వచ్చే వారిని ఎదురుకెళ్ళి ఆహ్వానించకూడదు. అలా చేస్తే ఎదురెళ్ళి అశుభాలను ఆహ్వానించినట్లే అవుతుంది. అలాగే పలకరించి వెళ్ళేవారు పోయేటప్పుడు వెళ్ళి వస్తానని చెప్పకూడదు. కొత్త బట్టలు ధరించే ముందు దానికి ఏదైనా ఒక మూల కొంత పసుపు రాయాలి. ఎందుకంటే పసుపు క్రిమినాశిని. స్త్రీలు ఎప్పుడు కూడా ఒకరు ధరించిన పూలను మరొకరు పెట్టుకోకూడదు. నలుపు రంగు వస్తువులు, బట్టలు ధరించకూడదు. సుహాసిని స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్తువులు ధరించడం మంచిది కాదు. ఉప్పు, మిరపకాయలు, చింతపండు, ధాన్యాలు వంటి వాటిని ఎవరికి ఇచ్చినా చేతికి ఇవ్వకూడదు. కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. అలాగే ప్రతిరోజు భోజనానికి ముందు కాకికి అన్నం పెట్టాలి. ఇలా చేయటం వల్ల పితృదేవతలకు సంతృప్తిని ఇస్తుంది. అలాగే కాకికి భోజనం ముందు, కుక్కకు భోజనం తర్వాత పెట్టాలి. టెంకాయ చిప్ప తాంబూలంగా ఇచ్చేవాళ్ళు మూడు కళ్ళు ఉండే భాగం ఉంచుకొని మిగతా భాగం ఇతరులకు ఇవ్వవలెను. స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరబోసుకొని ఉండకూడదు. ఇది జ్యేష్ఠదేవి స్వరూపం. ఇది ఇంటిలో మంగళం జరుగుటకు విఘ్న కారణమవుతుంది. అలాగే శుక్రవారం కానీ జీతం వచ్చిన వెంటనే కానీ ముందుగా ఉప్పు కొనండి. ఇలా చేయటం వలన సంపద ఉన్నతి కలుగుతుందని చెప్తారు. ఆడవాళ్ళు కాలిపై కాలు వేసుకొని కూర్చోవటం, కాళ్ళు ఆడిస్తూ కూర్చోవటం వంటి కాలితో నిలబడడం కానీ ఎక్కువ ఊపుతూ ఉండడం వంటి పనులు చేయకూడదు. ఇవి దరిద్రహితులు కాక శరీరంలోని ఎముకలు బలహీనమై త్వరగా విరుగుటకు అవకాశం కలదు. ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా ఇచ్చేటప్పుడు కుడి చేతితో చేయాలి, ఎడమ చేతిని ఉపయోగించకూడదు. సుమంగళి స్త్రీలు రాత్రి వేళయందు అలిగి ఆహారం తినకుండా నిద్రించకూడదు.
స్త్రీలు బహిష్ట సమయమందు పూలు తలలో పెట్టుకోరాదు. ఎప్పుడైనా పూలు వాకిట్లో అమ్మడానికి వస్తే నాకు వద్దు అని చెప్పకూడదు, రేపు తీసుకుంటానని చెప్పాలి. ఇంట్లో శ్రద్ధాదినాలు ఉంటే శ్రాద్ధం ముగిసే వరకు ముగ్గు వేయకూడదు. శ్రద్ధాంతం ముగ్గు వేయాలి. ఇంటి ఇల్లాలు నోటి నుండి ఎప్పుడు కూడా పీడ, దరిద్రం, శని, పీనుగా, కష్టం అనే పదములను వినిపించకూడదు. ఇంటిలో దుమ్ము, ధూళి, సాలెగూలు దరిద్ర హేతువులు కాబట్టి ఇంటిని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఉదయం నిద్ర లేచిన వెంటనే తన నుదుటిపై బొట్టు ఉండేలా చూసుకోవాలి. ముఖం కడుక్కోకుండా, పళ్ళు తోముకోకుండా వంటగది, పూజ గదిలోకి వెళ్ళకూడదు. ఉదయం నిద్ర లేవగానే మీ ముఖాన్ని అద్దంలో అస్సలు